నమస్కారం, Rudra News కు స్వాగతం. విధ్వంసమైన నేటి వ్యవస్థ పరిరక్షణకు బుద్ధుని బోధనలు ఎంతో అవసరమని బుద్ధుని ఇరవై ఐదు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా గురువారం రోజున హుస్నాబాద్లోని విద్యావాణి ఉన్నత పాఠశాలలో ప్రగతిశీలులు అభ్యుదయవాదుల ఆధ్వర్యంలో బుద్ధుని జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుద్ధుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్, పలువురు జేఏసీ బాధ్యులు మాట్లాడుతూ అసమానతలు, అంతరాలు, వివిధ సంక్లిష్ట పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుత వ్యవస్థను మార్చడానికి, ప్రత్యామ్నాయ వ్యవస్థను రూపకల్పన చేయడానికి బుద్ధుని బోధనలు చాలా తోడ్పడతాయని, వాటి అవసరం ఎంతో ఉందని నొక్కి చెప్పడం జరిగింది. మతం ముసుగులో కొనసాగుతున్నటువంటి నేటి వ్యవస్థను నిర్వీర్యం చేసి మనిషి కేంద్రంగా, మానవత విలువలు పునాదిగా, అంతరాలు లేని వ్యవస్థ ఏర్పాటు చేయడానికి బుద్ధుని బోధనలు ప్రస్తుత వ్యవస్థను మార్చడానికి తోడ్పడతాయని, ప్రతి ఒక్కరు కూడా బుద్ధుని బోధనలు అధ్యయనం చేయడం, సమాజాన్ని పరిశీలించడం ద్వారా ఆ వైపుగా దృష్టి సారించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అంతరాలు, వర్ణ వ్యవస్థను నిరసించి మనుషులందరూ సమానమే అనే మహోన్నత ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి నిజం చేసి కోరికల బారిన చిక్కి దుఃఖం వైపు మనిషి పయనించకుండా ప్రకృతి నియమావళికి అనుగుణంగా జీవించాలని బోధించిన ఆ మహనీయుని బోధనలు నేటికి ఏనాటికైనా ఆచరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ బాధ్యులు వడ్డపల్లి మల్లేశం, ఎల్లెందుల లక్ష్మణ్ గౌడ్, పొన్నాల ఫ్రాన్సిస్, నాంపల్లి సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
తథాగత బుద్ధుడు, గౌతమ బుద్ధుడు సిద్ధార్థుని రెండు వేల ఐదు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా మహనీయునికి నివాళులర్పిస్తున్నాం. అదేవిధంగా బుద్ధుని జయంతి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు. నిజంగా క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడవ సంవత్సరంలో బుద్ధుడు ఇప్పుడున్న నేపాల్లోని కపిలవస్తు నగరంలోని లుంబినిలో జన్మించడం జరిగింది.
తథాగత బుద్ధునికి ముందు ఇంకా ఇరవై ఏడు బుద్ధులున్నారు. బుద్ధులంటే జ్ఞానోదయాన్ని పొందడం. ఆ విధంగా బుద్ధుని అనే ఒక స్థానాన్ని ఈ సిద్ధార్థుడు, ఈ తథాగత తథాగతుడు పొందడం జరిగింది. అంతకన్నా ముందు బోధిసత్వ అనే ఒక స్థానం ఉంటుంది. ఆ స్థానాన్ని దాటి బుద్ధుని అనే స్థానాన్ని చేరుకున్నాడు ఈ తథాగతుడు. ఆ రకంగా ఒక ఎనభై సంవత్సరాలు బతికి మరి నిర్వాణం లేదా నిర్యాణం చెందడం జరిగింది, మరణించడం జరిగింది. బుద్ధుడు ముఖ్యంగా ఒకటి జన్మ, తర్వాత చనిపోవడము, ఈ మధ్య లోపల జ్ఞానాన్ని సంపాదించడం అనేది ముఖ్యం అన్నాడు. సమాజానికి, కుటుంబానికి ఏ విధంగా మనం దోహదం దోహదపడాలి అనేది ముఖ్యమైన అంశంగా భావించిండు. ఈ మధ్యస్థ దశ లోపల లోకమంతా కూడా, సమాజమంతా కూడా దుఃఖమయంగా ఉంటుంది. ఆ దుఃఖానికి కారణం కోరికలు. దుఃఖాన్ని నివారించడానికి మరి కోరికలను నివారించుకోవాలి. ఆ కోరికలు నివారించడానికి అష్టమార్గాలను చెప్పడం జరిగింది. ఆ అష్టమార్గాలను పాటించినప్పుడు మనిషి, మానవుడు ప్రశాంతంగా ఉంటాడు. అదేవిధంగా జ్ఞానాన్ని సంపాదిస్తాడు. అదేవిధంగా సహజంగానే నిర్యాణం చెందడం జరుగుతుంది. అంటే బుద్ధుడు, తథాగత బుద్ధుడు అంటే ప్రకృతి లోపల నిరంతరం చలనంలో ఉంటుంది, నిరంతరం మార్పు ఉంటుంది. ప్రకృతికి అనుకూలంగా మనం పోవాలి కానీ ప్రకృతికి వ్యతిరేకంగా పోకూడదు అనేది చెప్పడం జరిగింది. తను ఎప్పుడు కూడా ప్రకృతికి విరుద్ధంగా పోయే వాళ్ళతోనే ఘర్షణ ఉండేది. మరి బుద్ధుడు అంటే సాధారణ శకానికన్నా ముందు ఐదు వందల అరవై మూడవ సంవత్సరం లోపల జన్మించిన అంటే అప్పుడే శాస్త్రీయంగా పరిశీ పరిశీలన చేయమన్నాడు, పరిశోధించమన్నాడు. అది హేతుబద్ధమైతేనే, అది లాభదాయకంగా క్షేమదాయకంగా ఉంటేనే ఆచరించి అనుసరించమన్నాడు. అంతేకాని ఎవరో పెద్దలు చెప్పిందానో, ఏదో గ్రంథంలో రాయబడిందానో, అధికారంతో చెప్పబడిందానో చెప్ అది గుడ్డిగా నమ్మకూడదని అప్పుడే చెప్పడం జరిగింది. అంటే ముఖ్యంగా సైన్స్ను ఆచరించమన్నాడు. ఇప్పుడు ఈ సమాజానికి కూడా ఈ పరిస్థితుల్లో కూడా దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నది.
మత రాజకీయాలు చేస్తున్నారు, మానవత్వాన్ని విస్మరిస్తున్నారు. కానీ ఈ మానవతావాది, ఈ మహామానవతావాది అప్పుడే అందరు సమానంగా ఉండాలని భావించిండు. సామ్యవాది, తొలి సామాజిక విప్లవకారుడైన బుద్ధుని బోధనలు ఇప్పుడు అవసరం. మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి ఆ మతాన్ని మనం అడ్డుకోవాలంటే మానవతా కేంద్రంగా ఉండే సమాజం ఏర్పడాలి. ఆ సమాజం ముందుకు పోవాలంటే బుద్ధుని బోధనలు తప్పనిసరిగా ఇప్పుడు అవసరం ఈ సమాజానికి. అందుకు ప్రతి ఒక్కరూ బుద్ధుని బోధనలు ఆచరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈనాడు ఉన్నటువంటి సంక్లిష్ట పరిస్థితులలో సమాజం అంతా విచ్ఛిన్నమై అసమానతలు, అంతరాలతో కూడుకున్న వ్యవస్థగా కొనసాగుతున్న నేపథ్యంలో బుద్ధుడి యొక్క బోధనలు, బౌద్ధ మతం యొక్క ప్రాధాన్యత మరింత ఎక్కువగా ఉన్నది. మనుషులందరూ సమానమని ఈ ప్రాంతంలో, దేశంలో, ప్రపంచంలోనే చెప్పినటువంటి ఏకైక మతంగా బౌద్ధ మతాన్ని మనం చెప్పుకోవచ్చు. ఆనాడు శుద్ధోదనుడు మాయాదేవి యొక్క వాళ్లకు పుత్రునిగా జన్మించినటువంటి మన బుద్ధుడు గౌతముడు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల లోపల మనిషి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం ఏమిటి అని ఆలోచించి తన యొక్క రాజా సుఖాలను, అనేక ఆడంబరాలను కూడా వదిలిపెట్టి మరి దేశ సంచారం చేయడం ద్వారా ప్రజలను సమీకరించి పర్యటన ద్వారా ఈ ఇప్పుడు ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా ఈ సృష్టి లోపల దుఃఖానికి, కష్టాలకు, కన్నీరుకు కారణాలను వెతికేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ రకంగా అంటే ఒక జ్ఞానాన్ని సంపాదించడం, బుద్ధు బుద్ధిని పెంపొందించుకునే ప్రయత్నం చేసింది కాబట్టి బుద్ధుడు అనేటువంటి మాటగా మనం చెప్పుకుంటున్నాం. ఇవాళ సామ్యవాదం సామ్యవాదం అనే పదం వాడకపోయినా సమానత్వం, అందరూ సమానమైనటువంటి భావనను తీసుకురావడం అనేది ఆనాడు చాలా గొప్ప విషయం. ఇప్పటికీ మరి సామ్యవాదం అని మన రాజ్యాంగంలో స్పష్టంగా రాసుకున్నప్పటికీ సమానత్వము అనేది లేదు. ఎక్కడ కూడా మనుషులందరూ సమానమే అని ఏ రాజకీయ పార్టీ కూడా ఏనాడు కూడా ప్రస్తావించిన దాఖలా లేదు. కాబట్టి ఆనాడు రాజకీయాలకు అతీతంగా మానవతా విలువల పునాదిగా పనిచేసినటువంటి మతాలలో బౌద్ధ మతం ముందు వరుసలో ఉంటే మనుషులందరూ కూడా సమానంగా ఉండాలి, ఈ అసమానతలు ఉండకూడదు, వివక్షత ఉండకూడదు అనేటువంటి విధానాన్ని మనకు గట్టిగా నొక్కి చెప్పినటువంటి బుద్ధుని బోధనలు లేదా బౌద్ధ మతం. ఆ బౌద్ధ మతాన్ని తదనంతర కాలం లోపల అశోకుడు తన యొక్క రాజ్యం లోపల చాలా విస్తృతంగా అమలు చేసి ఆ బోధనలు ఈనాడు గాని ఏనాడైనా కూడా ప్రజల కష్టాలను, కన్నీళ్లను, సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుందని చెప్పినటువంటి అశోక చక్రవర్తి యొక్క ప్రచారాన్ని కూడా మనం చరిత్ర ద్వారా మనం తెలుస్తున్నాం. కాబట్టి ఈనాడు ఉన్నటువంటి సంక్లిష్ట పరిస్థితుల లోపల బుద్ధుని బోధనలను, బుద్ధుని విధానాన్ని మనం మరింత లోతుగా అధ్యయనం చేయడం ద్వారా సమస్యలకు మూలాలను వెతకడానికి, పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. తోటి మనిషిని సాటి మనిషిగా చూడగలిగే ఒక సంస్కారాన్ని ఇప్పటికీ మనం కలిగి లేం. ఎప్పుడు అసూయ, ద్వేషాలు, తర్వాత మనిషి పట్ల ఏహ్యభావము, కుట్రలు, కుతంత్రాలనే కనుక ఇలాంటి సంక్లిష్ట సమయంలో, సంక్షోభ సమయంలో బుద్ధుని బోధనలను మనం పరివ్యాప్తి చేయడంతో పాటు మనం ఆచరించడం ద్వారా కొంతవరకైనా ఈ వ్యవస్థను సక్రమ మార్గంలో తీసుకురావడానికి, సామ్యవాద సమసమాజ స్థాపన వైపుగా నడిపించడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాం.
పెద్దలు చెప్పినట్టుగా గౌతమ బుద్ధుడు శుద్ధోదనుడు మాయావతిలకు జన్మించినటువంటి సంతానము. ఆయన పుట్టగానే రాజ్యంలో ఏది కూడా లోటు లేనటువంటి వాడు, అన్నీ అనుభవించేటువంటి అంగుళం కలిగి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అవన్నీ కూడా త్యాజించి ఈ సమాజంలో పేరుకుపోయినటువంటి ఆచార సాంప్రదాయాలు, కట్టుబాట్లు, మనువాదం అనేటువంటి అప్పటికి ఉంది కాబట్టి వాటిని అంతమొందించడానికి పెద్దలు చెప్పినట్టుగా సామాజిక న్యాయం కొరకు ఆయన తప్పించేటువంటి వాడు కాబట్టి మరి అప్పటికి ప్రపంచమంతా దుఃఖదాయము, దుఃఖానికి కారణం కోరికలు, వాటిని జయిస్తే కోరికలు నశిస్తాయి అనేటువంటి ఆయన చెప్పినటువంటివి. అందుకొరకు తన జీవితకాలం అంతా కూడా మరి సమాజంలో ఉన్నటువంటి ఈ వ్యత్యాసాలను అంతమొందించడానికి తను అపారమైనటువంటి తన శక్తి సామర్థ్యాన్ని అంతటినీ కూడా మరి తనువుగా పెట్టి మరి ఎంతో కృషి చేసి ఆయన బుద్ధుడు కావడం జరిగింది. తన తన తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు గౌతముడు. ఆయన బుద్ధుడు, జయించిన వారిని బుద్ధుడు అంటారు. అంటే తను అనేకమైనటువంటి సమాజంలో నాడున్నటువంటి అనేక ఇబ్బందులకు గురి చేసేటువంటి పాలన ఉన్నది కాబట్టి వాటన్నిటిని అంతమొందించడానికి ఆయన జయించిన వాడుగా ఈ దేశం, ఈ ప్రపంచంలో ఆయన నిర్మాణమై ఉన్నాడు. కాబట్టి ఆయన సిద్ధాంతాలు పా పాటించి పాలించినటువంటి రాజవంశాలు చాలా సక్సెస్ఫుల్ అయినాయి. హర్యాంక వంశం కావచ్చు, బిందుసారుడు కావచ్చు, అజాతశత్రుడు కావచ్చు, అశోకుడు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది. అంటే ఇదంతా సక్సెస్ఫుల్ అయింది కాబట్టి దాని మీద మన ధర్మశాస్త్రం అనేటువంటిది దెబ్బకొట్టి ఆయన యొక్క ఇజంను తీసేసి ఇప్పుడు భారతదేశంలో మనువాద సిద్ధాంతానికే ప్రావీణ్యత ఇస్తాను. కాబట్టి సారు పెద్దలు అన్నట్టుగా మరొకసారి ఈ ప్రపంచము, ఈ దేశము ఆలోచించి ఆ బుద్ధయిజాన్ని, ఆయన ఇచ్చినటువంటి మార్గాలు, ఆయన ఇచ్చినటువంటి సిద్ధాంతాలు, ఆయన ఇచ్చినటువంటి ఆలోచన వైఖరి, సామాజిక న్యాయము, ఇవన్నీ కూడా ఆయన కోరుకున్నాడు కాబట్టి దానిపైన ఎంతైనా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.